ఆధార్ కార్డు ఏదైనా ఉందా? ఇదిగోమ్మా, ఇవ్వద్దు. నా పేరు Shashibhushan, RTC Dhone depot manager. ఈరోజు నుండి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళా ప్రయాణికులకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకం కింద ప్రారంభించారు. ఇక్కడ ఈరోజు డోన్ డిపోలో మన ఎమ్మెల్యే గారైన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. మహిళలు ఈ సందర్భంగా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచిత ప్రయాణం చేయొచ్చు. ఈ ఉచిత ప్రయాణము పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, ఆ తర్వాత మెట్రో ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లలో మాత్రమే చెల్లుబాటు అవుతుంది. తర్వాత అంతరాష్ట్ర సర్వీసులు అంటే ఇంటర్ స్టేట్ సర్వీసులు, నాన్ స్టాప్లు, ఆ తర్వాత వచ్చేసి <clears throat> ghat section ఉన్న బస్సుల్లో అనుమతి లేదు. తర్వాత నాన్ స్టాప్ సర్వీసుల్లో కూడా అనుమతి లేదు. ఘాట్ సెక్షన్, నాన్ స్టాప్, ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఏసీ బస్సులు ఆ పైన వాటిల్లో అనుమతి లేదు. దీనికి మహిళా ప్రయాణికులు వారి యొక్క ఐడెంటిటీ కార్డు, అడ్రస్ ఉన్నది, ఫోటో ఉన్నది ఏదైనా ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఏదైనా ఐడెంటిటీ కార్డు, అడ్రస్ ఉన్నది చూపించి, ఒరిజినల్ కార్డు చూపించి ప్రయాణం చేయవచ్చు. వీరికి బస్సులో జీరో టికెట్ ఇస్తారు. ఇది ప్రభుత్వ రాయితీ. ఈ ప్రభుత్వ రాయితీ మీద ఉచితంగా మహిళా ప్రయాణికులు ఎక్కడికైనా ప్రయాణించవచ్చు.
సార్, డోన్ డిపో నుంచి ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు?
డోన్ డిపో నుంచి ఇప్పటి నుంచే, ఇప్పుడు ఈ 10 నిమిషాల నుంచే స్టార్ట్ అవుతుంది. 5 తర్వాత వెంటనే మన ఆర్డినరీ బస్సుల్లో స్టార్ట్ అవుతుంది.
ఇంకా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. దీని గురించి ఏం తెలుస్తుంది?
నా పేరు కవిత, నేను డోన్ మండలము. ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు మా కోసం ఫ్రీ బస్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. పేద ప్రజలకు ఫ్రీ బస్సు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీ పేరు?
కవిత, డోన్ మండలం.
అంటే గతంలో బస్సుకి మీరు ఏమైనా ఛార్జీలు తీసుకుంటారా?
ఛార్జెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు పేద ప్రజల కోసము సీఎం గారు ఏర్పాటు చేసినందుకు మంచి ధన్యవాదాలు.
కవిత, నేను కొండపేటలో ఆర్మీగా పనిచేస్తున్నా గత 30 సంవత్సరాల నుంచి. ఉచిత బస్సు మహిళలను దృష్టిలో ఉంచుకొని సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు, సుజాతమ్మ గారు ప్రజలను, పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఫ్రీ బస్సు పెట్టినందుకు వాళ్లకు మహిళల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ పేరు?
జి ఇందిరా నా పేరు.
మన డోన్ ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారికి, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఉచిత బస్సు ఇవ్వడం వలన మాకు ఆ మహిళలకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇబ్బందులు పడకుండా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు సారు ఉచిత సిలిండర్లు, పెన్షన్లు చాలా వరకు మాకు మహిళలకు చాలా ఉపయోగాలుగా చేసినాడు సారు. సార్కి కృతజ్ఞతలు చెప్తున్నాము.
ఖర్చులను బట్టి మన నారా చంద్రబాబు నాయుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన కుటుంబ ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులను ఆలోచన చేసి అతని కొంచెం భర్తకి కొన్ని ఛార్జీలు ఎక్కడన్నా రవాణాకి కొన్ని ఖర్చులు తగ్గించడానికి ఆయన మంచి నిర్ణయం తీసుకొని చేసినాడు. మళ్ళా పిల్లలకి చదువు కూడా కుటుంబ ఖర్చులు ఈ రోజు జనరేషన్ బట్టి, కాలాన్ని బట్టి పిల్లలకు కూడా ప్రతి పిల్లోనికి 15,000 రూపాయల దాకా అమ్మఒడి వేసి ఆదరించినాడు. రైతుకి కూడా ఆర్థిక ఇబ్బందులను బట్టి ఆయన ఆలోచన చేసి రైతుని గురించి ఒత్తిడి గుర్తించి ఆయన కూడా రైతు భరోసా వేయడం జరిగింది. ప్రతి ఒక్కటి గుర్తించి ప్రతి ఒక్కటి అమలు చేస్తున్నాడని మేము అందరం నమస్కారం చేస్తూ.
పిఠాపురము, ప్యాపిలి మండలం, డోన్ నియోజకవర్గమే. స్త్రీ శక్తి మహిళా ఉచిత బస్సు అనేది చాలా సంతోషము. ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలలో ఉన్నాయి, ఒకటొకటిగా అమలు పరుచుకుంటూ చేసుకుంటూ వస్తున్నాడు. మాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా ఇంకా చేయాల్సినవి కూడా తొందరలోనే అన్ని చేస్తాడు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం బాగుందని ప్రజలు కూడా బాగా ఇది చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది.